Audio Jungle. Audio Jungle.
గౌరవనీయులైన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మేమందరం వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించడం జరిగినది. ముఖ్యంగా మా బుట్ట రేణుకమ్మ గారి ఆదేశాల ప్రకారము మరియు జిల్లా నాయకుల ఆదేశాల ప్రకారము, జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమం జరపడం జరిగింది. ఆయన నాయకత్వంలో నేను మండల ప్రెసిడెంట్ గా పనిచేశాను. కానీ ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఇవ్వలేదు. ఆయన చెప్పినవి కొన్ని, ఇచ్చినవి ఎక్కువ. ఎందుకంటే ఫీజు రింబర్స్మెంట్ ఆయన ఎన్నికల హామీలో చెప్పలేదు. అందులో రుణమాఫీ ఆయన కొంతవరకే చెప్తే తర్వాత మొత్తం రుణమాఫీ చేసినారు. కానీ ఉచిత కరెంటు ఆయన చెప్పినాడు. ఉచిత కరెంటు చెప్పిన పద్ధతి ప్రకారమే మాట తప్పకుండా పన్నెండు గంటలు ఆయన ఉచిత కరెంటు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు. ఆయన కుమారుడు కూడా అటువంటి సంక్షేమ పథకాలు చేసినారు. కానీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోమని ఇప్పుడున్న నాయకులను మేము మనస్ఫూర్తిగా ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి జ్ఞాపకార్థంగా మేము అడుగుతున్నాము. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు మాట చెప్పిన తర్వాత మాట పైన నిలబడే వ్యక్తి కాబ వ్యక్తి ఈ దేశంలోనే ఏ రాజకీయ నాయకుడు కూడా ఆ రకంగా నిలబడలేదు. ఈ దేశం ఆంధ్ర రాష్ట్రమే కాకుండా దేశం కూడా ఒక మహానేతను కోల్పోయింది. కాబట్టి.
మహానేత అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మనము ఈ కార్యక్రమాన్ని మనము ఆయనకు నివాళులు అర్పిస్తున్నాము. సరిగ్గా ఆయన రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండవ తారీఖున చనిపోవడం జరిగింది ప్రమాదవశాత్తు. మరి ఈ రోజుకి సుమారుగా ఆయన చనిపోయి పదహైదు సంవత్సరములు పూర్తి పూర్తయిన సందర్భముగా మనము ఇక్కడ మన వైఎస్ఆర్ సెంటర్ నందు ఆ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ఇక రెండు మాటలు చెప్పుకోవాలంటే, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి ప్రజలలో మన్నన పొంది ముందుగా రైతులకు ఉచిత కరెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఉచిత విద్య అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్, ఎన్నో కార్యక్రమాలు. ఆ కార్యక్రమాల్లో ఎన్నో ప్రాణాలు పోయే ప్రాణాలు బ్రతికించినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. అలాగే బడుగు బలహీన వర్గాల వారు చాలా మంది ఆయన ఇచ్చినటువంటి ఫలితాలు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ కూడా తీసుకుంటే చాలా మంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా కావడం జరిగింది. కాబట్టి ఆ మహానుభావుణ్ణి మనము ఎప్పటికీ కూడా మనం మరవరాదు. ఆయన అడుగుజాడల్లోనే ఉన్నటువంటి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే మనము పనిచేయాలి. మరి మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్ట రేణుక గారు, ఆ బుట్ట అధినేత ఫౌండేషన్ బుట్ట శివనీలకంఠం గారి ఆధ్వర్యమున మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మనమంతా కృషి చేయాలని.
రాజశేఖర రెడ్డి గారు ఆనాడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను బట్టి చూస్తే విచిత్రమైన పరిపాలన సాగుతున్న రైతులకి మీటర్లు పెట్టి అష్ట కష్టాలు చేస్తున్న రోజులు అవి. అటువంటి టైంలోన సుదీర్ఘమైన పాదయాత్ర ద్వారా తన ప్రజలకి ఏం కావాలో, ఏం సంక్షేమ పథకాలు అందిస్తే ఈ మన ప్రజలు బాగుపడతారని ఒక ఆలోచనతో ఈ పాదయాత్ర ద్వారా ఆరోగ్యశ్రీ అయితేనేమి, అలాగే ఉచిత విద్యుత్ అయితేనేమి, రుణమాఫీ అయితేనేమి ఆయన చేసి పెట్టినారు. ఆ రోజు ఉచిత విద్యుత్ అంటే కొంతమంది టీడీపీ నాయకులు మా అంగిలు ఆరేస్తామని చెప్పి ఆరేసిన పోయిన వాళ్ళు చనిపోయినారు కలిసి గుట్టి అట్లా జరిగిన రోజులు అవి. తర్వాత మీటర్లు పెట్టి రైతులకు మీటర్లు పెడుతుంటే ఉచిత విద్యుత్ ఇచ్చినాడు. అలాగే ఆనాటి పాలకులు రుణమాఫీ చేస్తామని చేయలే, ఏ బాండ్ల ద్వారా రుణమాఫీ అంది, అది చేయలే వాళ్ళు. కానీ రాజశేఖర రెడ్డి చేసి చూపించినాడు రుణమాఫీని. రైతులకి ఈరోజు రైతుల గుండె చెప్పుడంటే రాజశేఖర రెడ్డి గారే, పేదల గుండె చెప్పుడంటే రాజశేఖర రెడ్డి గారే, కూలి కూలి వాళ్ళకి గుండె చెప్పుడంటే రాజశేఖర రెడ్డి గారు. ఇంతమంది కుటుంబాలు ఆయన చనిపోతే ఆయన మన మాట మీద ఎన్నో కుటుంబాలు హఠాత్మ హఠాత్మరణం చెందినారు. అటువంటి హఠాత్మరణం చెందిన కుటుంబాలకు కూడా జగనన్న తన పాదయాత్రలో వాళ్ళకి న్యాయం చేసినాడు. అలాగే ఈ రోజు ఇన్ని రోజులైతే కూడా పదహారు సంవత్సరాలు అయితే కూడా ఇంతమందికి ఆయన గుండెలే దేవుడిగా ఉన్నాడు. మరి అటువంటి మహానేతని మనం ఈ రోజు కృతజ్ఞతాపూర్వకంగా కృతజ్ఞతాపూర్వకంగా మనం తలుచుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన ఈ ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులకు అందరికీ, అలాగే పేరు పేరు అందరికీ నా ధన్యవాదాలు. జై జగన్, జై జగన్. పుట్టనేమ్మ గారి నాయకత్వం, పుట్టనేమ్మ గారి నాయకత్వం.